మాకు మా అమ్మ ఫోన్ ఎప్పుడు ఇస్తాది, ఎం వీడియోస్ చూపిస్తాది, ఎం యాప్ యూజ్ చేస్తాదో మా అమ్మనే చెప్తడి వినండి.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే, ఈ కాలంలో చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ ఫోన్ తప్పనిసరి అయిపోయింది, వాళ్ళు చూడడం తప్పనిసరి అయిపోయింది. ఎడ్యుకేషన్ పర్పసో, లేకపోతే ఇంట్లో టైం పాస్కో, లేకపోతే మనం తల్లిదండ్రుల మీద పనిలో ఉన్నామని పిల్లలకు ఫోన్ ఇవ్వడము, ఏదో ఒక విధంగా వాళ్ళకు ఫోన్ టైం అయితే కంపల్సరీ అయిపోయింది. నార్మల్ యూట్యూబ్లో అయితే పిల్లలకు సంబంధించినవే కాకుండా అక్కడ ఏది కనిపిస్తే అది నొక్కి పిల్లలు చూసే అవకాశం ఉంది. సినిమా పాటలే కానీ ఇంకేవే కానీ ఇంకేవే కానీ. సో అటువంటివి ఏవి జరగకుండా పిల్లల కోసమని యూట్యూబ్ కిడ్స్ ఒకటి వచ్చిందనమాట యూట్యూబ్ తరపు నుండి. సో దానిలో ఏ విధంగా అన్నీ సెట్ చేసుకోవాలనేది ఈ స్క్రీన్ రికార్డ్ ద్వారా మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు ఈ స్క్రీన్ రికార్డ్తో పాటు నేను కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. వాటిని కూడా మీరు మైండ్లో పెట్టుకొని పిల్లలకు ఫోన్ ఇచ్చేటప్పుడు మీరు ప్రికాషన్స్ పాటించండి. అప్పుడు ఫోన్లో కూడా క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టు అవుతుంది. వాళ్ళు ఏదో కొత్తది నేర్చుకున్నారు అన్న ఫీలింగ్ కూడా మనకు కూడా వస్తుంది. ఫోన్లో యూట్యూబ్ కిడ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ అయిన తర్వాత అది ఓపెన్ చేసి ఫస్ట్ మెయిల్ అడుగుద్ది, మెయిల్ ఇచ్చేయండి. పాస్వర్డ్ గుర్తుపెట్టుకోండి, అది చాలా ఇంపార్టెంట్. మధ్య మధ్యలో అప్పుడప్పుడు అడుగుతుంది అనమాట. ఫస్ట్ యాప్ ఓపెన్ కాగానే గెట్ స్టార్ట్ అని వస్తుంది, అది ప్రెస్ చేయండి. ఇక్కడ మెయిల్ కన్ఫర్మ్ చేసుకోమని మెయిల్ దాని యొక్క పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ అవన్నీ సీక్రెట్ కాబట్టి అక్కడ సబ్స్క్రైబ్డ్ అని అట్లా పెట్టినా కానీ అక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, దాన్ని ఎంటర్ చేయండి, ఓకే చేయండి. ఆ తర్వాత కిడ్స్ డీటెయిల్స్ ఇవ్వాలి, తన పేరు, ఏజ్, పుట్టిన మంత్ అవి ఇవ్వాలన్నమాట. డీటెయిల్స్ ఇచ్చాక ప్రీ స్కూలా ఓల్డరా మన ఏజ్ని బట్టి అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనకు వీడియోస్ వస్తాయి అన్నమాట. ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ నొక్కాలి. ఇక్కడ కింద యారో మార్క్స్ అని వస్తాయి, అవి నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టిన తర్వాత ఈ వీడియోస్ చూడాలన్నమాట. ఇవి పేరెంట్స్ ఫీచర్స్, అంటే పేరెంట్స్ యాప్ని ఎట్లా నడిపించాలి అనే దానికి ఆ వీడియోస్ అనమాట. ఒకటి స్లైడ్ చేస్తూ ఆ వీడియోలని చూసి చూసిన తర్వాత కింద యారో ఉంది కదా, యారోది మళ్ళీ ప్రెస్ చేస్తే నెక్స్ట్కి వెళ్ళిపోతుంది అనమాట.
ఇక్కడ నెక్స్ట్కి వెళ్ళిన తర్వాత ఈ విధంగా వస్తుంది. అప్పుడు పూర్వీది నొక్కినప్పుడు, ఆ ప్రొఫైల్ నొక్కినప్పుడు అక్కడ ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాలి. అక్కడ ఎంత ఇచ్చారో దానికి సొల్యూషన్ అనేది అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే అక్కడ స్లై సైడ్కి వచ్చినవన్నీ మన ఫీచర్స్ అన్నమాట. సో అది కాకుండా మనం ఓన్గా పాస్వర్డ్ సెట్ చేసుకోవాలనుకున్నాం అనుకో, అక్కడ నైన్ ఇంటూ సెవెన్ ఆన్సర్ కొట్టిన తర్వాత కింద ఓన్ పాస్వర్డ్ అని ఉంటుంది సెట్ సెట్ చేసుకునేది. అది నొక్కితే మళ్ళీ ఒక్కసారి ఈ విధంగా వచ్చింది. దీన్ని మనం కరెక్ట్ ఆన్సర్ ఇస్తే క్రియేట్ ఏ పాస్వర్డ్ అని మనది మనకు వస్తుందన్నమాట. అప్పుడు మనం పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి యాప్ కోసం. సో ఇది కంపల్సరీ మనకు చాలా ఇంపార్టెంట్. పిల్లలు ఎదిగే కొద్దీ వాళ్ళకి ఫోన్లో అన్నీ తెలిసిపోతాయి. ఇట్లాంటి పాస్వర్డ్లు సెట్ చేసుకోవడం బాగా యూజ్ అవుద్ది. పాస్వర్డ్ సెట్ చేసుకున్న తర్వాత యాప్ నుండి క్లోజ్ అయిపోండి. యాప్ క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయండి. అప్పుడు యూట్యూబ్ పేజ్ అనేది ఓపెన్ అవుద్ది ఈ విధంగా. అయితే పిల్లలకి ఈ విధంగా ఉన్న ఆయన్ని ఆప్షన్ ఇచ్చేయకుండా ఇందులో డౌన్లోడ్ చేసి పెడితే మనం ఏవైతే డౌన్లోడ్ చేసి పెట్టినామో అవే చూసేలాగా చేయండి. మనం వాడే యూట్యూబ్కి కూడా పాస్వర్డ్ పెట్టండి. యాప్ ఓపెన్ కాకుండా పాస్వర్డ్ పెట్టండి. అప్పుడు అది ఓపెన్ చేయరు, ఇది ఓపెన్ చేస్తారు, ఇందులో డౌన్లోడ్ ఉన్నాయి మాత్రమే చూస్తారు. ఏడిస్తే ఏడ్చినా సరే వాళ్ళకి ఇష్టానుసారంగా ఫోన్ వాడే విధంగా కాకుండా మన కంట్రోల్లో ఉండే విధంగా ఉంటేనే పిల్లలకు బాగా యూజ్ అవుద్ది ఫోనే కానీ ఏదే కానీ. మీరు కూడా ఆ విధంగా చేయండి. నేను కూడా అంతే అనమాట, డౌన్లోడ్ చేస్తాను. కొన్నిసార్లు వైఫై ఆప్షన్ కంపల్సరీ ఉంటుంది. సో సెట్టింగ్స్లోకి వెళ్ళి అది ఆఫ్ చేయండి, ఆన్లో ఉంటుంది, ఆఫ్ చేయండి. ఈ విధంగా చూపించినట్టు ఈ పాస్వర్డ్ మర్చిపోవద్దు. పేరెంట్స్ మాత్రమే దాన్ని ఈ ఫోన్ని కంట్రోల్ చేసే విధంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆఫ్ చేయండి. ఆఫ్ చేస్తే ఇక్కడ పాస్వర్డ్ అడుగుద్ది, మెయిల్ పాస్వర్డ్ అడుగుద్ది, అది ఇవ్వండి. బ్యాక్ వెళ్ళండి, డౌన్లోడ్ ఆప్షన్ నొక్కితే ఇప్పుడు డౌన్లోడ్ అయిపోద్ది. నేను ఎక్కువగా పూర్వి కోసం భజన్ బేబీస్ అనే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, దాన్ని మాత్రమే యూజ్ చేస్తాను అనమాట. అందులో వీడియోస్ డౌన్లోడ్ చేసి పెడతాను, పెట్టి అవి మాత్రమే వినే విధంగా చూసుకుంటాను. అందుకే పూర్వి పాటలు చాలా బాగా పాడుతుంది, ఎందుకంటే అందులో చాలా బాగుంటాయి. ఇలాంటివి పిల్లలు నేర్చుకోవడం వల్ల పిల్లలకి మెమరీ పవర్ కూడా చాలా బాగా పెరుగుద్ది అన్నమాట. మీరు కూడా ఈ పేజీకి వెళ్ళి చూడండి, కొన్ని పాటలు వినండి, అప్పుడే మీకు అర్థమవుద్ది ఈ ఈ పేజీ నేను ఎందుకంత స్పెషల్ నాకు. నేనైతే తప్పకుండా ఈ పేజీలో మాత్రమే డౌన్లోడ్ చేసి పెడతా. వేరేవి ఏవైనా ఇంపార్టెంట్ అని అనిపించినవి, వేరే పాటలే కానీ వేరే తను నేర్చుకోవాలనుకునేవి కానీ అవి కూడా డౌన్లోడ్ చేసి మాత్రమే పెడతాం. ఒక ఒక ఐదు ఆరు అట్లా డౌన్లోడ్ చేసి పెడితే అవే రిపీటెడ్గా వింటుంది, తనకు మైండ్లో సెట్ కూడా అయిపోతాయి. సో ఫోన్ ఇవ్వట్లేరు అనే బాధ ఉండదు. మళ్ళీ అనవి అనవసరమైనవన్నీ చూస్తారేమో అన్న భయం కూడా ఉండదు. ఇందులో టైమర్ అనే ఒక ఆప్షన్ కూడా ఉంటుంది. సెట్టింగ్స్లోకి వెళ్తే సెట్ టైమర్ అని ఉంటుంది. సో అది గంట వరకు మాత్రమే ఉంటుంది. గంటలోపు దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. మనం ఫోన్ ఇచ్చిన తర్వాత టైమర్ సెట్ చేసి పెడితే కరెక్ట్ ఆ టైం కాగానే అది ఆఫ్ అయిపోతుంది. సో యూట్యూబ్లో ఈ కిడ్స్లో యూట్యూబ్లో వీడియోలు కనిపించవన్నమాట. మనం ఎంత ప్రయత్నించినా కనిపించదు. మళ్ళీ పేరెంట్స్ మళ్ళీ సెట్టింగ్స్లోకి వెళ్ళి మళ్ళీ టైమర్ సెట్ చేసేంత వరకు అందులో వీడియోస్ రావు. సో ఇట్లా మంచి మంచి ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి ఈ కిడ్స్ అన్ యూట్యూబ్ కిడ్స్ అనేది చాలా యూస్ఫుల్ అనమాట. సో మీరు ఈ విధంగా ట్రై చేయండి, మనకు చాలా పనికొస్తుంది. Thank you అండి వీడియో చివరి వరకు చూసినందుకు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకో నలుగురికి షేర్ చేయండి. యూజ్ అవుతుంది మీకు అనిపిస్తే మాత్రమే. Thank you.